ప్రజలు కంపల్సరీ మారాలంటే, ఈ దేశంలో పేదరికం పోవాలంటే, ఈ దేశంలో పేద ప్రజల బతుకు రోడ్డు మీదకి వచ్చినాయంటే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలలో వ్యత్యాసాలు వచ్చినాయంటే ముఖ్యమైనటువంటి కారకులు కొంతమంది ఉన్నారు. అందులో ఇలాంటి యూజ్లెస్ ఫెలోల వలనే ఈ దేశం ఆగమవుతూ ఉంది. ఇలాంటి వెధవలను ఈ సమాజం నుంచి వెలేయడం కాదు, వీళ్ళు చేసిన తప్పులకు కఠిన కారాగార శిక్ష పెట్టి వీళ్ళు అత్యంత దుర్మార్గుల లిస్టులో ఇలా బుక్కులు ప్రసరించాలి. ఇలాంటి వెధవల వల్లనే, ఇలాంటి నీతి మలినటువంటి లుచ్చల వల్లనే ఈ దేశం ఆగమైపోయి పేదవాడే ఇలా అడుక్క తినేటువంటి పొజిషన్కి వచ్చిండు. పేదవాడు ఒక దరిద్రంలో కొట్టుమిట్టాడడానికి కారణం నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి యూజ్లెస్ ఫెలోస్ వల్లనే ఈ దేశంలో పేదరికం ఉంది. ఒకనికి వందల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఉంటాయి, ఒకనికే బంగళాలు ఉంటాయి, ఒకనికే భూములు ఉంటాయి, ఒకనికే అధికారం ఉంటుంది, ఇంకొకనికి ఇల్లు ఉండదు. కటిక పేదరికం, వాని జీవితం మొత్తము గుట్కు మిటుకు అనేటువంటి బతుకులు బతుకుతా ఉన్నారంటే నేను చెప్పేటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వాళ్ళు ఎవరెవరో మీరు చూడండి. ఈ బాధ్యతాయుతమైన పని చేయాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన తర్వాత మనకు మన రాజ్యాంగం ప్రకారంగా మన దేశంలో మన రాజకీయాలు, మన ఐఏఎస్లు, మన ఐపీఎస్ల తర్వాత అయినా ఈ సమాజంలో కూకటి వేళ్లతో పేరుకుపోయినటువంటి కులాలు, మత మనుషులకు మధ్య వ్యత్యాసాలు ఉన్న సందర్భం లోపల భారత రాజ్యాంగం వచ్చి అందరూ సమానమై ఈ దేశంలో ఉన్న సంపదను అందరూ పంచుకోవాలి. అందులో అవినీతి పరులు ఎవడన్నా దుర్మార్గులు, దేశముఖులు కానీ, దొరలు కానీ, ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ అనేక వర్గాల్లో ఉంటే వాళ్ళందరినీ చీల్చి చెండాడి ప్రజలకు న్యాయం చెయ్యమని చెప్పి ఒక రాజకీయ నాయకుడిని, ఒక బ్యూరోకి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ను రాజ్యాంగం సృష్టించింది. ప్రజలను కాపాడడానికి సృష్టించబడినటువంటి రాజకీయ నాయకుల్లో కంచె సేను మేస్తే కాశవారెవరన్న తెర్నంగా ఈ లుచ్చాగాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు సంపాదించుకొని ఆడిందే ఆట పాడిందా పాట పాడుతూ ఉంటే ఈ సమాజంలో సగటు పేదవాడి బతుకు ఇవాళ కుండలు లేని బతుకులు, ఇంటికి తలుపు లేని బతుకులు, తలుపుంటే తాళం లేని బతుకులు, ఇంట్లో మెతుకులు లేని బతుకులు, అనేకమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి అప్పుల అవమానాల బతుకులు ప్రజలు బతుకుతూ ఉంటే లుచ్చగాళ్ళు, సగటు లుచ్చనా కొడుకులు ఈ దేశాన్ని ముంచేస్తూ ఉంటే ప్రజలు ఏమి చెయ్యలేక అవతలోడు ఇతలోడు సమానం ఉన్నప్పుడు ఏమి చెయ్యలేక సిగ్గుతో తలదించుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అవినీతి అనేది భారతదేశంలోనే మొదటి, రెండో స్థానాన్ని పొందుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రం అవినీతిమయం అయింది. కారణం ఏంటి అంటే, రాజకీయ నాయకులు, ఐఏఎస్లు సమానంగా అవినీతిలో పాలు పంచుకొని జోడెద్దులలాగా ప్రజల సొమ్ము పీకిన దాకా మెత్తి, పీకిన దాకా మెక్కి ఇలా తెగబలిసినటువంటి లుచ్చనా కొడుకులను ఏ విధంగా ఏం చేయాలనే విషయాన్ని ఇలా పేదల కంఠంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. I'm very sorry. నేను ఎవడైతే దుర్మార్గుడు ఉన్నాడో వాడిని తిట్టినప్పుడు ప్రజలకు మంచి జరగాలని తిట్టేందుకు ప్రజలు నన్ను క్షమించాలి. నేను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతున్నందుకు నన్ను క్షమించమని అడుగుతా ఉన్నా. ఎంత పెద్ద తప్పు చేసినోన్నైనా కోర్టు ముందు నన్ను క్షమించంటే క్షమిస్తారు కదా. నేను ఈ మాటలు తిడుతున్నందుకు సిగ్గుతో తలదించుకొని తిడతా ఉన్న ఈ లుచ్చాగాళ్ళను. మరి ఇలాంటి లుచ్చగాళ్ళు ఎవరెవరు ఉన్నారని నేను పేర్లు చెప్పే ముందు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మార్గదర్శకమైనటువంటి నాయకులుగా ఉన్నారు. రాజకీయాల్లో తీసుకుంటే మన తెలుగువాడైన దామోదరం సంజీవయ్య ఒక నాయకుడు. చదువులో దిట్ట, ఎల్ఎల్బి చదివి ఆ కాలంలోనే చదువులో పవర్ఫుల్ కలిగినటువంటి, నాలెడ్జ్ కలిగినటువంటి, ట్రమండస్ నాలెడ్జ్ కలిగినటువంటి ఒక మహానుభావుడు. శారీరకంగా గట్టిగా ఉండి, మైండ్ పరంగా గట్టిగా ఉండి, ఆర్థికంగా ప్రజలను పటిష్టంగా చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి భగవంతుని స్వరూపమే దామోదరం సంజీవయ్య, దళిత ముఖ్యమంత్రి, మొట్టమొదటి తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అలాంటి ముఖ్యమంత్రి మీద కూడా అపనిందలు వేసిన తర్వాత సెంట్రల్ నుంచి టీం వచ్చి చెక్ చేస్తే చివరికి ఒక మామూలుగా ఉన్నటువంటి ఒక్కటే ఇల్లు, ఒక గది కలిగినటువంటి ఇల్లు, ఒక పెంకుటి ఇల్లు, ఆ పెంకుటి ఇల్లు మధ్యలో ఒక పొయ్యి, ఆ పొయ్యి కాడ తల్లి కట్టెల పొయ్యి పెట్టి కట్టెలు వండుకుంటూ ఉంది. ఆమె కొడుకు అప్పటికే ముఖ్యమంత్రి. ఇలాంటి చరిత్ర కథలల్లో మాత్రమే విన్నాం మనం. చెప్పుకోవడానికి కథలుగా సృష్టించిన దాంట్లోనో ఈయన ఉన్నాం తప్ప ఇది నిజమని తెలిసింది చాలా తక్కువ మందికి. రాజకీయ నాయకుడు అంటే ఒక దామోదరం సంజీవయ్యలాగా ఉండాలి. రాజకీయ నాయకుడు అంటే ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలి. తాను కొవ్వొత్తి లేక కరిగి ప్రజలకు వెలుగునిచ్చేవాడే నిజమైన రాజకీయుడు. ఆయననే దామోదరం సంజీవయ్య, ఒక భగవంతుని స్వరూపం.
అలాంటి రాజకీయ నాయకుడిని ఆదర్శంగా తీసుకొని బతకాల్సిన రాజకీయ నాయకులు అడ్డం వచ్చిన గడ్డంతా కరుస్తూ ఇలా జొల్లు నోట్లకెళ్ళి గారిన దాకా తింటూ అడ్డగోలిగా బంగళాలు, ఉంగరాలు, ఆస్తులు, అంతస్తులు విదేశాల్లో రియల్ ఎస్టేట్ చేసుకొని అడ్డగోలిగా తెగబడిచినటువంటి లుచ్చనా కొడుకులు కూడా ఇలా రాజకీయ నాయకులుగా చలామణి అయి ప్రజల్లో దేవులుగా వెలుగుతున్నారంటే ఈ సమాజము కాకరిచ్చి ఉంచివేయక తప్ప ఇంకోటి కాదు. అవసరానికి మించి ప్రజలను మోసం చేసి సంపాదించినోడు ఈ రాష్ట్ర ప్రజలకు గొడ్డలు పెట్టు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క కూడును గూడును గుంజుకున్నటువంటి దుర్మార్గుల కిందనే లెక్క పెట్టాలి తప్ప ఇంకోటి కాదు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈ రాజకీయాలు మారాలంటే అవినీతి పోవాలి. అవినీతి చేసే లుచ్చలు ఎవడంటే ముఖ్యంగా రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు అందరు చేస్తారంటే నేను ఇప్పుడే చెప్పిన, ఇప్పుడు ఇంతకు వరకు నేను చెప్పిన దామోదరం సంజయ్ యొక్క ఒక ఈ దేశానికి దిక్సూచి. ఆయన తర్వాత ఇప్పుడున్న తరంలో చూస్తే రాహుల్ గాంధీ ఒక దిక్సూచి. రాహుల్ గాంధీ యంగ్గా ఉన్నా, డైనమిక్గా ఉన్నా, ఎక్కడ కూడా ఆశలకు కానీ, అంతస్తులకు కానీ, డబ్బులకు కానీ, ఆర్భాటాలకు కానీ, బట్టలకు కానీ, పోజులకు కానీ, ఇండ్లకు కానీ, కాళ్ళకు కానీ ఎక్కడ కూడా ఆయన ఆరాట పడ్డట్టు, పోరాట పడ్డట్టు మనకి ఎక్కడ కనబడదు. ఇంకా చాలా మంది నాయకుల పేర్లు నేను చెప్పాలనుకున్నా చెప్తా ఉంటా. వాళ్ళ యొక్క జీవితాలు ఆదర్శపరమైనటువంటి జీవితాలు. మనము ఐఏఎస్లకు చూస్తే ఒక ఎస్ఆర్ శంకర్ని చూడండి. ఎస్ఆర్ శంకర్ అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణుడు. తల్లిదండ్రులలో ఒకరు దళితులైతే ఒకరు బ్రాహ్మణులు. అంటే దళిత బ్రాహ్మణుల కాంబినేషన్లో పుట్టిన వాడే ఎస్ఆర్ శంకరన్. ఎస్ఆర్ శంకరను ఈ ప్రపంచంలో కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లకు ఒక రోల్ మోడల్. ఎస్ఆర్ శంకరన్ యొక్క గొప్పతనం ఏంది? కాకి మాధవరావు లాంటి వాళ్ళు, కొప్పుల రాజు లాంటి వాళ్ళు, ఎస్ఆర్ శంకర్ లాంటి వాళ్ళు ఐఏఎస్లు ఈ దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తులు. ఎస్ఆర్ శంకర్ గారికి ఒకవేళ చూస్తే ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు, ఆయన ఐఏఎస్గా ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారి ప్రేల్లో విద్యాలయాలు నెలకొల్లాలి, విద్యాలయాలు ఏర్పడ్డ తర్వాత వాటి నుంచి వచ్చేటువంటి ఫలితాలు ఈ ప్రపంచానికి ఎంతో వెలుగునివ్వబోతున్నాయని ఆలోచించినటువంటి ఎస్ఆర్ శంకరన్ పేద వర్గాలలో తిండి లేక తిప్పలు లేక తల్లిదండ్రుల దీనస్థితిని చూసి గొర్రెల కాడికి బర్రెల కాడికి పోయి ఒక అనాథ బతుకులు బతుకుతున్నటువంటి చాలా మంది పేదలను తీసుకొచ్చి గురుకులాలు పెట్టి గురుకుల విద్యలో పౌష్టికమైన ఆహారం ఇచ్చి సరి అయిన విద్యను అందిస్తే ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికి వెలుగునివ్వగలరు ప్రజలు అని చెప్పి, విద్యార్థులు అని చెప్పి నమ్మినటువంటి ఎస్ఆర్ శంకరన్ తన జీవితాన్ని, పూర్తి జీవితాన్ని ఈ దేశ ఎదుగుదలకు, ఈ తెలుగు రాష్ట్రాల ఎదుగుదలకు పనిచేసినటువంటి, ఎక్కడో తమిళనాడు రాష్ట్రంలో పుట్టి శ్రీకాకుళంలో పెరిగి ఇవాళ ఎస్ఆర్ శంకరను ఈ తెలుగు రాష్ట్రాల్లో వెలుగులు వెలిగించినటువంటి మహానుభావుడు మహానుభావుడు ఈ రాష్ట్రంలో ఉంటే, ఈ మనకు ఆదర్శంగా ఉంటే, ఈనాటి సోమేష్ కుమార్ లాంటి అవినీతి పరుడు లుచ్చాగాళ్ళు, ఇవాళ అమయ్ కుమార్ లాంటి అవినీతి పరుడు, ఇవాళ నవీన్ మిట్టల్ లాంటి అవినీతి పరుడు, పాపారావు లాంటి అనేక మంది, ఇంకా నేను చాలా మంది పేర్లు చెప్తలేను, అవినీతి లుచ్చనా కొడుకులు ఈ రాష్ట్రంలో ఎగబడి తెగబడి ప్రజల సొమ్ము, ప్రజలను సొమ్ము తెగ మింగుతా ఉంటే ఇలా కళ్ళు కట్టుకొని ఇలా ఏ ప్రభుత్వం అయినా క్షమించిపోతా ఉన్నదంటే ఇలాంటి ప్రభుత్వాలను మనం కూడా క్షమించరాదు. ఇలాంటి ఐఏఎస్లను ఎప్పటికైనా కూకటి వీళ్లతో పీకేయక తప్పదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇలా ఎందుకో ఈ తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మినిమం 100 ఎకరాలు ఒక్కొక్క ఎమ్మెల్యేకు, మినిమము ఒక్కొక్క ఎమ్మెల్యేకు 100 ఎకరాలు, మినిస్టర్లకు 500, 1000 ఎకరాలంట. అంటే అందరికి లేకపోవచ్చు కొందరికి, కానీ మినిమం 100 ఎకరాలు అయితే ఉన్నారు. అంటే ఇంతగానము భూములు సంపాదించడానికి వీళ్ళందరికీ పోటీ పడి ఐఏఎస్ రారా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి రా లుచ్చల్లారా అంటే అడ్డగోలుగా ప్రజలకు అందాల్సిన సొమ్మును పీకల దాకా మెక్కినటువంటి లుచ్చనా కొడుకులను జైల్లో పెట్టాలి తప్ప వీళ్ళను వదిలి పెట్టకూడదని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కారుకి AVM channel తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కరొక్కరు హైదరాబాద్ శివారులో, ఇక్కడ ఒక్కటే కాదు, హైదరాబాద్ దాటి, శంషాబాద్ దాటి, షాద్ నగర్ దాటి జడ్చర్ల వరకు, ఇక్కడ మన తర్వాత ఇక్కడ తుర్కెంజాల్ దాటి బొంగళూరు గేట్ దాటి ఇబ్రాహీంపట్నం వరకు, ఇటు దాసి నకిరేకల్ వరకు, అంటే అనేక ప్రాంతాల్లో ఎటు చూసినా అటు కామారెడ్డి వరకు, ఇటు చూస్తే భువనగిరి వరకు, ఇటు చూస్తే సంగారెడ్డి వరకు, ఇటు చూస్తే పరిగి వరకు, ఎటు చూసినా అడ్డగోలిగా భూములు కొన్నటువంటి లుచ్చనా కొడుకులు. అంటే ఈ మాట అన్నందుకు నన్ను క్షమించాలని కోరుతా ఉన్నాను. కోపం వచ్చి బాధతో అంటా ఉన్నా, ఇలాంటి ఐఏఎస్లు సోమేష్ కుమార్ అనే తోడు ఎక్కడికి వెళ్ళి ఈ రాష్ట్రానికి దాపరించడో, కేసీఆర్ అన్నటువంటి తోపతాసిన నాయకుడు ఈ రాష్ట్రానికి లీడర్గా చెప్పుకొని వచ్చి ఈ దుర్మార్గుల ఈ రాష్ట్రం మీద పెట్టి ఇలా అడ్డగోలిగా చేసుకున్నటువంటి లుచ్చా గ్యాంగుల వీళ్ళందరూ ఉండడాన్ని కూకటి వేళ్లతో పీకేసి తూతు అని కాకరిస్తూ ఉంటే వీళ్ళే ఈ ప్రపంచానికి మేధావులుగా పరిచయం అవుతా ఉంటే వీళ్ళని ఏం చేయాలో మీరే చెప్పాలి. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన కేసీఆర్ ఇంత పెద్ద అవినీతి పరుడు అంటే, అవినీతి పరుడు ఉండి అడ్డగోలుగా ఫామ్ హౌజులు తీసుకొని పచ్చి బజారు పాలన చేసినటువంటి కేసీఆర్, ఆయన చేతిలో ఉన్నటువంటి ఐఏఎస్ లుచ్చాగాళ్ళు అధికారులను వేధిస్తూ చెత్త జీవోలు తెస్తూ ఇవాళ 317 జీవో పేరు మీద భార్య బిడ్డలను ఉద్యోగస్తులను వేరు చేసి వాళ్ళ పాపాను ఒడిగట్టుకున్న లుచ్చగాళ్ళు వీళ్ళంతా ఇవాళ అడ్డగోలిగా భూములు కొని లంచాలు తిని రాష్ట్ర సంపదను ఆగం పట్టించి రాష్ట్రాలు ఎల్లలు దాటించినటువంటి లుచ్చలను ఇలా ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మేము అడుగుతా ఉన్నాం.
ఇలా ఎవడైనా అధికారులు మంచిగా ఉంటే, ఈ అధికారులే మంచిగా ఉంటే ఈ పేదరికం ఉండదు. ఈ అధికారులు మంచిగా ఉంటే ఇక్కడ అవినీతి ఉండదు. ఈ రాజకీయ నాయకుడు అనేతోడు, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి అనేతోడు అవినీతి పరుడు కాకపోతే, ప్రజల శ్రేయస్సు కోసం ఉంటే పక్కా ఈ రాష్ట్రము అనేక రంగాలుగా బయటకు పోయేది. అది అవినీతి చేయడమే కాదు, అడ్డగోలుగా బలిసి, తెగ బలిసి ఉద్యోగాలు లేకుండా అబద్ధపు రాతలతోటి టీవీలను, పేపర్లను వెంట పెట్టుకొని కుటుంబాలు కుటుంబాలు అవినీతిమయమని చెప్పి ఈ రాష్ట్రాన్ని కుల్లబడిచిన తర్వాత ఈ రాష్ట్రాలు ఎట్లా బాగుపడతాయి? నేను ఇంతకు మొదలు ఉన్నటువంటి లుచ్చా నాయకులను నేను తిడతా ఉన్నా, నిన్న మొన్నటి దాకా ఉన్నాడు తిడతా ఉన్నా. ఎంతమంది ఐఏఎస్ల అవినీతి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ పరిస్థితి ఏంది, ఇంతకు మొదలు మేడ్చల్ కలెక్టర్ పరిస్థితి ఏంది, ఏమేం చేసిరు, ఈ గాడిద కొడుకుల ఆస్తులు ఎన్ని, ఎందుకు ఇలా ప్రజలను కాపాడుకోవడానికి వచ్చినటువంటి ఈ గాడిదలకు, ఈ లుచ్చాగాళ్లకు ఎందుకు ఈ ఆస్తులు సంపాదించుకోవాల్సిన అవసరం వచ్చింది? మీరు రాజ్యాంగం ఏం చెప్పింది? మీరు ఐఏఎస్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఏం చెప్పారు? ఎవరికి సేవ చేద్దామని వచ్చారు? మరి ఏం పీకనీకి వచ్చి ఇది పీకిరని చెప్పి ఇలా ప్రజలు చెప్పులతో కూడా నీకు రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్లు ఆఫీసర్లు అన్ని అంగాల లోపల ఇలా శాశ్వతంగా మీ యొక్క అవినీతికి, మీ యొక్క అధర్మానికి మీరు స్వస్తి పలకకపోతే మీరు ప్రజల యొక్క, ఇంకా నేను మాట్లాడన మాటలు అది తిన్నట్టే తప్ప ఇంకోటి కాదు. మీరు ఎవరు కూడా ఈ ప్రజల కోసం, ఈ ప్రజా అభివృద్ధి కోసం మీరు కంకణాలు కట్టుకోకపోతే మిమ్మల్ని కూకటి వేలతో బీజేసి ఇవాళ మీ బతుకులు కుక్కల బతుకన్నా అనుమతమై మీరు సచ్చిన కానీ మీరు తిన్న కానీ రోగం వచ్చి సచ్చే విధంగా మాటలు ఉంటాయి, అవమానాల పాలవుతారు. ఇలా నవీన్ మిట్టల్ అనేతోడు అడ్డగోలే సంపదనంట, అనేక ప్రైవేటు విసర. ఇక ఇప్పుడు కూడా స్టిల్ నవీన్ మిట్టల్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడని తెలుస్తా ఉంది. ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఈయన పెట్టినటువంటి జీవోలు ఇలా మొత్తము ఈ కాంట్రాక్టులను తీసేసి ఏ ఆడిందే ఆట పాడిందే పాట, చదువు లేదు సంధ్య లేదు, గబ్బు లేపి విడిచిపెట్టినటువంటి ఈ దుర్మార్గులు ఎవడెవడు అసలు? అమయ్ కుమార్ ఎవడు, సోమేష్ కుమార్ ఎవడు, ఈ పాపారావు ఎవడు, ఈ నవీన్ కుమార్ ఎవడు, ఇంకా రాజీవ్ శర్మ ఎవడు? నేను ఏమంటానంటే అవినీతి చేసిన వాళ్ళందరూ ఇట్టే మాట్లాడు, నిజాయితీ పరులను మొక్కుతాం మేము. ఇక వీళ్ళంతా ఎవరు? వీళ్ళు విచ్చలవిడిగా దోసుకోవడానికి కారకులు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కాడా? ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కుటుంబం కాదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు మాజీ మంత్రులు కారా? తెలంగాణ రాష్ట్రంలో మాజీ మంత్రులు కారా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కారా? తెగ బలిసి వందల ఎకరాలు దోసుకొని డబ్బులు ఎక్కువైన తర్వాత పిచ్చి రాజకీయాలు చేస్తూ ఇలా ప్రజలకు ఏందో దేవుళ్ళలాగా, మీరేందో భగవంతుడి స్వరూపాల లేక మీరు ఇలా కలరింగ్ ఏనిక పోతా ఉన్నారు మీరందరినీ. ప్రజలు, నేను ఈ ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, I'm requesting Indian government, central government Narendra Modi sir and state government our chief minister respected Revanth Reddy sir, corruption is very dangerous to growth of our country. If you are unable to stop the corruption, if you are unable to find their corrupted IAS officers and corrupted leaders, whatever we do, whenever we do, however we do, there is no scope to develop, there will no change in the lives of the poor people. I am requesting you.